Apple cider vinegar ఆరోగ్యానికి చాలా మంచిదని తరచూ నిపుణులు చెబుతూనే ఉంటారు. ఇది యాసిడ్, యాంటీ మైక్రోబయల్ లక్షణాలను కలిగి ఉంటుంది. అంతేకాకుండా దీన్ని ఆయుర్వేదంలో ఎక్కువగా వాడుతుంటారు. రక్తంలో చక్కెరను నియంత్రించడంలో, బరువు తగ్గడంలో సహాయపడుతుంది. అలాగే రక్తపోటును తగ్గించడంలో మేలు చేస్తుంది. గుండె, కాలేయ ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. ఇమ్యూనిటీ పవర్ను, జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. చర్మాన్ని మెరుగుపరిచి సంక్రమణను నివారించడంలో ఎంతో మేలు చేస్తుంది. అయితే వెయిట్ లాస్ అవ్వాలనుకునే వారు భోజనానికి ముందు apple cider vinegar తీసుకుంటారన్న విషయం తెలిసిందే. మరి ఇలా చేస్తే నిజంగానే ఫలితం ఉంటుందా? అధ్యయనం ఏం చెబుతుంది? మన వీడియోలో తెలుసుకుందాం. apple cider vinegar భోజనానికి ముందు తీసుకుంటే నిజంగానే వెయిట్ లాస్ అవుతారని నిపుణులు చెబుతున్నారు. ఇది ఆకలిని తగ్గించడంలో, షుగర్ లెవెల్స్ను నియంత్రించడంలో, మెటబాలిజం పెంచడంలో, కొవ్వు కరిగించడంలో, జీర్ణ సమస్యల్ని దూరం చేయడంలో ఎంతో మేలు చేస్తుంది.